హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళకి వెంటనే డబ్బులు ఖాతాల్లో పడతాయండి. గ్యాస్ డెలివరీ అయిన వెంటనే డబ్బులు అకౌంట్లో పడతాయి. ఎవరికి ఏంటి, అలాగే చాలామందికి అర్హత ఉండి కూడా, అంటే మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడిన వాళ్ళకి కూడా ఇప్పుడు బుక్ చేసుకున్న రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడలేదు. సో పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఎందుకు డబ్బులు పడలేదు ఏంటి, ఆ నెంబర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ డబ్బులు దీపం పథకంలో భాగంగా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న లబ్ధిదారులకు సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విజయవాడలో సివిల్ సప్లై భవనంలో ఆయిల్ కంపెనీ ప్రతినిధులతో మీటింగ్ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సబ్సిడీ జమ చేసే సమయంలో సాంకేతిక సమస్యలుంటే వాటిని పరిష్కరించండి, తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఏమైనా సమస్యలుంటే టోల్ ఫ్రీ నెంబర్ 1967కి ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు. ఈ సమావేశంలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ గారు పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన తర్వాత పట్టణంలో అయితే ఒకరోజు, పల్లెటూరులో అయితే 48 గంటల్లో డబ్బులు జమ చేయడం జరిగేది. ఇప్పుడు ఎలాగంటే సిలిండర్ డెలివరీ అవగానే ఎప్పుడైతే మనకు మెసేజ్ వస్తుందో ఈ ఆయిల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో పలానా వ్యక్తికి పలానా వారికి సిలిండర్ డెలివరీ అయ్యిందని నోటిఫికేషన్ వస్తుందో ఆ క్షణంలోనే వారికి సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉన్నాయో 870 రూపాయలు వారి ఖాతాల్లో వేస్తామని తెలియజేయడం జరిగింది. పట్టణంలో అయినా పల్లెటూరులో అయినా ఒకటే రూల్ ఉంటుంది. ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం డెలివరీ అయినా 1-2 అవర్స్లో పడిపోతాయి అన్నమాట. అలాగే చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు వచ్చినా రెండో సిలిండర్ రాలేదని చెప్పాను కదా. సో మీ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న డబ్బులు ఇంకా రాకపోయినా కూడా మీరు ఈ మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేయండి. వీలైతే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి అడగండి. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ మంత్ చివరి వారం వరకు వెయిట్ చేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.